Everyone thinks of changing the world but no one thinks of changing himself. ఇది చాలా వ్యక్తుల్లో నేను కూడా చూసా. అంటే వాళ్ళని వాళ్ళు మార్చుకోవడానికి ఇష్టపడలే, కానీ నువ్వు ఇట్లుండాలి అని అంటారు, వాళ్ళు ఉండరు.
అవును.
సో ఆ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. అంటే వాళ్ళని వాళ్ళు ఎందుకు చూసుకోలేరు? అవతల వాళ్ళందరూ కనిపిస్తున్నారు, వాళ్ళు ఎందుకు కనిపించలే?
ఇది Leo Tolstoy ఇచ్చిన స్టేట్మెంట్. Leo Tolstoy యొక్క సాహిత్య ప్రకర్ష లేదా Leo Tolstoy యొక్క సాహిత్య అభినవేశం ఎవరన్నా ఊరికే సరదాగా తెలుసుకోవాలనుకుంటే అన్నా కరెనినా చదవండి ఒకసారి. అది ఊరికే జస్ట్ ఒక సజెషన్ లాంటిది. ఇప్పుడు Leo Tolstoy అన్న స్టేట్మెంట్లో రెండు పార్శ్వాలు ఉన్నాయి. ఇది కాస్త గమనిస్తే తప్ప తెలిసేది కాదు. So everyone thinks of changing the world but no one thinks of changing himself. అంటే ప్రతి ఒక్కరూ ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని మార్చాలనుకుంటారు, కానీ వాళ్ళను వాళ్ళు మార్చుకోవడానికి ఇష్టపడరు. రెండోది, ప్రపంచాన్ని మార్చడం అంటే ప్రపంచంలో ఉన్న మనుషులను మార్చడమే. ప్రపంచం అంటూ ఏది లేదు. నువ్వు వస్తువులను ఎట్లా మారుస్తావు? అది ఫిక్స్ చేయబడ్డ మెకానిజం. సో ఈ చేంజ్ అనే పదం ఒకవేళ మనం చర్చలోకి తీసుకుంటే టూ టైప్స్ ఆఫ్ చేంజెస్ ఉన్నాయి. ఒక వ్యక్తి ఒక వ్యక్తిని మార్చాలని ప్రయత్నం చేశాడు అనుకో, he is trying to change so that he will change further. రెండవది, ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని మారిస్తే he will change but he will settle. ఈ రెండు తేడాలు ఉన్నాయి చేంజ్లో. అంటే ఒకటి, నువ్వు మారుస్తున్నది ఫర్దర్గా మార్పు చేయడానికి, రెండవది మారుస్తున్నది ఇక ఎప్పటికీ మారకుండా ఉండటానికి. ఈ రెండింటి యొక్క అర్థం తెలియకుండా నువ్వు అసలు ఎవరిని మార్చింది లేవు. ఇంకో రెండోది, నిరంతరం మారే నీవు ఒక వ్యక్తిని ఏ విధంగా మారుస్తావు? ఫైనల్గా నీలాగా మార్చాలనుకుంటున్నావు,
నువ్వు కూడా మారుతూనే ఉంటావు కదా నిరంతరం.
నువ్వు కూడా మారుతూనే ఉంటావు. అందుకని ఎప్పటికీ సయోధ్య కుదరదు. ఇప్పుడు నేను ఇచ్చిన ఈ టూ స్టేట్మెంట్స్కి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చి చూద్దాం, సో that వినే వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు you are trying to change somebody so that he will change further. నువ్వు అనుకున్నట్టు మారి ఇంకాస్త మారుతూ పోయాడు. రెండోది, నువ్వు అనుకున్నట్టు మారి అట్లా స్థిరపడిపోయింది. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఒక పెద్ద శిలని ఒక దేవతా విగ్రహంగా మార్చాలని చెక్కుతున్నాడు. అతను చెక్కుతున్నాడు అంటే మారుస్తున్నాడనే, రాయి యొక్క స్థితిని, ఆ రాయి యొక్క ఆకారాన్ని మారుస్తున్నాడు. అతను మార్చి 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 ఎప్పుడైతే ఒక దేవతా విగ్రహం ఏర్పడ్డదో, ఇక జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్స్ తా ఖయామత్ తక్ అది అట్లాగే ఉండబోతుంది. అంటే మారి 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 నువ్వు మారుస్తున్నది ఒక స్థితికి చేర్చి దాన్ని ఎప్పటికీ మార్చకుండా చూడడానికి,
సాచురేషన్ లెవెలా దాన్ని ఏమంటారు?
ఇంకా దాని శాచురేషన్ అను, ప్రాణ ప్రతిష్టాను, లేకపోతే జీవితకాలానికి స్థిరపడ్డదను, ఇక అక్కడ చేంజ్కి స్కోప్ లేదు. ఇంకా ఎగ్జాంపుల్, కమ్యూనిస్ట్ మేనిఫెస్టో ఉంది, అదొక డాక్యుమెంట్.
అది ఒక వ్యక్తి ఆలోచించి ఆలోచించి మార్చి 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 ఒక డాక్యుమెంట్గా బయటకు వచ్చాడు, ఇక అది మారదు.
హ్మ్.
భగవద్గీత ఇప్పుడు స్థిరపడ్డది, అది మారదు.
హ్మ్. హ్మ్.
ఖురాన్, బైబిల్ మారవు, అది ఎప్పటికీ మారవు.
హ్మ్.
ఇంకా దానికి తగ్గట్టు నువ్వు ఉండు, లేకపోతే ఉండకు, లేదా దానికి తగ్గట్టు నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చేయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ గురువులంతా చేసేది భగవద్గీతలో ఏం చెప్పారో అట్లా నువ్వు జీవించు, నిన్ను మారమని చెప్తున్నారు.
హ్మ్.
లేదా ఖురాన్లో బైబిల్లో ఏం చెప్పారో అట్లా నువ్వు జీవించమని నిన్ను మారమని చెప్తున్నారు.
హ్మ్.
కానీ ఆ మార్పు యొక్క చరమస్థాయిలో తిరిగి మార్పు అట్లాగే ఉండబోతుందా, కొనసాగుతుందా, లేకపోతే మార్పు అంటే రూపాంతరం చెందడం ఆగిపోయి ఒక దగ్గర స్థిరపడుతుందా అనేది నిజంగా చర్చించాల్సిన విషయం.
హ్మ్. హ్మ్.
అందుకే మార్పుకి ట్రాన్స్ఫర్మేషన్కి జమినాసిన ఫరక్ ఉంది. ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఒక విధంగా ఉన్నది ఇంకొక విధంగా మారి ఆగిపోవచ్చు.
హ్మ్.
మార్పు అనేది ఒక విధంగా ఉన్నది ఇంకొక విధంగా మారి, అది కొంతకాలానికి మరొక విధంగా మారి, అది కొంతకాలానికి మరొక విధంగా మారి అట్లా మారుతూ ఉంటుంది. దానికి ప్రత్యక్ష అనుభవం మనందరికీ శరీరమే.
హ్మ్.
నిరంతరం మారుతుంది, కానీ మారింది స్థిరపడతలేదు, ఎప్పటికీ మారుతూనే ఉంది.
హ్మ్.
నిన్న ఉన్నట్టు నవీన్ ఇప్పుడు లేడు, నిన్న ఉన్నట్టు ఒక స్వామీజీ ఈ రోజు ఉండడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ ఈ రోజు ఉన్నట్టు కనబడవచ్చు, బట్ సంథింగ్ చేంజ్ అయింది, మనం గ్రాస్ప్ చేయలేకపోవచ్చు.
Subtle changes.
Subtle changes ఉన్నాయి, చాలా సటిలెస్ట్ చేంజెస్ ఉన్నాయి, ఇంట్రికేట్ చేంజెస్ ఉన్నాయి. కానీ ఆఫ్టర్ 1 year తర్వాత చూస్తే అతను లావు అయినట్టు బక్కగైనట్టు ఏదో కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పటికీ మారకుండా ఉంది అదేంటంటే నీ యొక్క స్వభావం.
హ్మ్. హ్మ్.
దాని మీద వర్క్ చేయడమే ఆధ్యాత్మికత.
హ్మ్.
అంటే నిరంతరం మారుతూ ఉన్నదాన్ని నువ్వు మార్చి మరింత మార్పుకు గురి చేస్తావా, లేదా ఏ వ్యక్తికైనా మార్పు అనే డైమెన్షన్లో నువ్వు ఒక వ్యాఖ్య చేస్తూ ఎప్పటికీ మారని స్థితిని కనుక్కో అని చెప్తావా?
హ్మ్. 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 హ్మ్.
ఆ కాంటెక్స్ట్లో కనుక Leo Tolstoy చెప్పి ఉండకపోవచ్చు, because whatsoever he said అది ప్రపంచానికి సంబంధించిన statement.
హ్మ్. హ్మ్.
Everyone thinks of changing the world అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కడు అందరినీ మార్చాలనుకుంటారు.
హ్మ్.
అందరూ చెప్పినట్టు అందరూ మారుతూ మళ్ళీ ఎక్కడ గొంగడు అక్కడే ఉంది.
హ్మ్.
ఎవడో ఒక్కడు చెప్పింది అందరూ వింటే మారుతారు, కానీ అందరు చెప్పింది ఇప్పుడు ఉదాహరణకి గురువు గారు చెప్పినట్టు పేరెంట్ మారింది, ఆ పేరెంట్ చెప్పినట్టు పిల్లవాడు మారుతున్నాడు, పిల్లవాడు అనుకున్నట్టు ఇంకెవరో మారుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కొంతకాలం తర్వాత ఒకరినొకరు మార్చుకుంటూ మార్చుకుంటూ ఎవరికి ఎవరు అర్థం కాకుండా పోతున్నారు.
హ్మ్.
అట్లా కాకుండా ఇప్పుడు హిట్లర్ రెజీమ్ అనుకో, లేదా ఇప్పుడు కిమ్ జాంగ్ ఉన్ రెజీమ్ ఉంది, అక్కడ ఈ స్టేట్మెంట్ వర్కౌట్ అవుతుంది.
హ్మ్. కెమ్ హ్మ్. హ్మ్.
అతను మారడు, అందరికీ ఇలాగే ఉండాలని డిక్టాట్ ఇచ్చేసాడు.
హ్మ్. హ్మ్.
ఇలాగే కటింగ్ చేయించుకోవాలి, ఇలాగే ఉండాలి.
హ్మ్.
కిమ్ ఫ్యామిలీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో అట్లాంటి వాళ్ళు కనిపించినప్పుడు నువ్వు కన్నీళ్ళు పెట్టుకోవాలి, ఎమోషనల్ అవ్వాలి.
హ్మ్.
ప్రపంచ దేశాలతో నీకు సంబంధం లేదు, దేవుళ్ళు లేరు, తెలుసు కదా, మతము లేని <laughs> రాజ్యం అది.
హ్మ్. హ్మ్.
తెలియదు నాకు ఇప్పుడు.
చైనాలో కూడా మతం లేదు.
మతం లేదా? బట్ వాళ్ళకి కొన్ని రిచువల్స్ అవి ఉంటాయి అనుకున్నా.
మతము లేదు.
హ్మ్.
రిచువల్స్ ఎవరికైనా ఉండొచ్చు.
హ్మ్.
మనం ఆడుకుంటున్నప్పుడు రిచువల్స్ పెట్టుకుంటాం.
హ్మ్.
రిచువల్స్ అంటే ఏంది? ఏదో ఒక చిన్న సూత్రాన్ని ఏర్పాటు చేసుకుని ఆ సూత్రానికి మనం రెస్పెక్ట్ ఇవ్వడం అంతే.
హ్మ్.
మతం అన్నది వేరే.
హ్మ్.
సో అందుకే కమ్యూనిస్ట్ డాక్యుమెంట్లో మతానికి అసలు స్పేసే లేదు.
హ్మ్. హ్మ్.
There is no ఏమంటారు space or scope for religion in communist document.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు కిమ్ జాంగ్ ఉన్ దగ్గర కూడా there is no religion,
హ్మ్.
వాళ్ళకి మతమే లేదు.
హ్మ్.
ఒకవేళ ఉన్నా వేరే మతాలకు సంబంధించి అట్లేం ఉండదు.
హ్మ్.
వాళ్ళకి భూమి మీద ఉన్న ఆ కిమ్ ఫ్యామిలీనే దేవుళ్ళంతే.
హ్మ్. హుహు.
ఇప్పుడు అక్కడ నార్త్ కొరియాలో వీళ్ళ విగ్రహాలు ఉంటాయి పెద్ద పెద్దవి.
హ్మ్. హ్మ్.
అక్కడ సందర్శన స్థలాలు వీళ్ళు విగ్రహాలు ఉండే ప్రదేశాలే, లేదా వీళ్ళు తిరగాడిన ప్రదేశాలు, లేదా వీళ్ళు వాడిన వస్తువులు, అంతే తప్ప వేరే వాటికి స్కోప్ లేనే లేదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ మన భారతదేశం వరకు వస్తే ఎంతమంది మనుషులు ఉన్నారో అంతమంది మనుషులు ఉన్నాయి, అంతమంది మనస్తత్వాలు ఉన్నాయి, అన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, అన్ని కల్పనలు ఉన్నాయి, అన్ని ఊహాజనిత ప్రపంచాలు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
వీటి మధ్యన సారూప్యత ఎట్లా కుదురుతుంది? నా అవగాహన ప్రకారం ఎప్పటికి కుదరదు.
హ్మ్.
సో వేరే వాడిని మార్చాలనుకోవడం మంచి పని, రెండోది వేరే వాడిని మార్చాలనుకోవడం పిచ్చి పని.
హ్మ్.
వేరే వాడిని ఎవడు మార్చాలంటే ఎవడైతే స్థిరమైన దాన్ని కనుక్కున్నాడో వాడు మార్చొచ్చు, వాడు మార్చొచ్చు.
వాడు మారుస్తాడు. హ్మ్. హ్మ్.
తద్వారా వాడు ఎక్కువ సాధన లేకుండా అన్నీ మారుతున్నాయి, ఇదొక్కటి మారడం లేదు. చూడు, అష్టావక్ర సంహిత యొక్క సారం సాక్షి మారదంటాడు. నేను నా అనుభవంగా చెప్తున్నా, సాక్షి మారదు.
హ్మ్. హ్మ్.
నువ్వు తర్కించు తర్కించకపో, అది రాడర్తో కనుక్కోలేవు, నువ్వు ఏ సైన్స్ ల్యాబ్లో రుజువు చేయలేవు.
హ్మ్.
But there is something which is absolutely untouchable,
హ్మ్. హ్మ్.
it is untouched by all. ఇప్పుడు నేను అందుకే ఈ చిన్న స్టేట్మెంట్ ఇచ్చున్నాను, ప్రపంచంలో అన్టచబిలిటీ పాపం, కానీ ఆధ్యాత్మికతలో ఉన్నదే అన్టచబిలిటీ.
హ్మ్. <chuckles>
అంటరానితనం, నీ సాక్షి దేన్ని అంటుకోదు.
హ్మ్.
అట్లా నిజమైన ఆత్మజ్ఞాని అంటరాని వాడు.
హ్మ్.
అతన్ని కౌగిలించుకున్నా అతన్ని నువ్వు కౌగిలించుకోవడం లేదు, శరీరం దగ్గరే ఆగిపోయావు నువ్వు అని తెలుస్తుంది అతనికి.
హ్మ్.
అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చినా అతను చెయ్యి ఊపుతాడు, తను ఊగడు.
హ్మ్.
ఇది ఎట్లా రుజువు చేయడం?
హ్మ్.
ఎవడు రుజువు చేయలేడు భూమి మీద. అందుకే Leo Tolstoy కావచ్చు, Leo Tolstoy పేరు భలే చెప్పావు. ఇప్పుడు మన కోట్స్ ఆఫ్ మోషన్స్లో Leo Tolstoy కూడా ఉన్నాడు.
హ్మ్.
ఎందుకు నేను వీళ్ళని చేర్చాను అనే దానికి ఒకటి ఉంది ప్రమాణం.
హ్మ్.
అంటే నేను ఒక్కటి ప్రమాణంగా తీసుకుని, లేకపోతే ఎందరెందరినో ఫిలాసఫర్స్ నా మనసులో వస్తారు, వాళ్ళని జోడించడం 75 మందిలో.
హ్మ్. హ్మ్.
మా బుచ్చారెడ్డి గారిని జోడించాను.
హ్మ్.
ఆయన ప్రపంచంలో గొప్ప వ్యక్తి ఏమీ కాదు, అంటే ఫేమస్ అయిన వ్యక్తి కాదు.
హ్మ్. హ్మ్.
But why I have added his name అంటే, ఏదైతే అతను చెప్తున్నాడో అదే ఆచరించాడు, ఆచరిస్తూ చెప్పాడు, అంతే. ఫిలాసఫీ లేదు అక్కడ. సో ఎవరైతే ఫిలాసఫర్స్ ఉన్నారో ఫిలాసఫికల్ కోషంట్ తక్కువ ఉండి ఆచరణాత్మకమైన జీవన విధానానికి ఎవరైతే ఊతమిచ్చారో, ఎవరైతే ద్వారం ఓపెన్ చేశారో అట్లాంటి వాళ్ళ స్టేట్మెంట్స్ నేను రెలవెంట్గా నేను ఒక పుస్తకంలో జోడించడం నిర్ణయం తీసుకున్నా. అట్లా Leo Tolstoy కూడా అతను రాసిన ఫిలాసఫీ చదివినప్పుడు తెలుస్తుంది, without understanding life nobody can write like that. అంటే నువ్వు జస్ట్ ఊహించి ఒక క్యారెక్టర్కి ప్రాణప్రతిష్ఠ చేయడం, మీరు బాహుబలి లాంటి క్యారెక్టర్ కూడా రాయొచ్చు, కానీ మ్యాగ్జిమ్ గోర్కి రాసినటువంటి మదర్, ఆ mother character you just cannot write like that. లేకపోతే ఎలెక్స్ హేలీ రాసిన 7 తరాలు అనే పుస్తకం, దాంట్లో ఈ నల్లజాతీయుల మీద తరాలకు తరాలుగా ఎట్లయితే దాడి చేయబడ్డదో అట్లాంటి దాడి నుంచి బయటపడడానికి ఒక సమాజం చేసిన ప్రయత్నం you just cannot imagine. అట్లాగే తస్లిమా నస్రీన్ రాసినటువంటి పుస్తకం చాలా వివాదాంశమైంది అప్పట్లో. ఆ పేరు తెలుసా నీకు? తస్లిమా నస్రీన్ రాసిన పుస్తకం లజ్జ.
అంటే
లజ్జ అంటే తెలుసు కదా, సిగ్గుకు సంబంధించింది. ఇప్పుడు మన సిగ్గు లజ్జ లేదంటాం కదా,
సిగ్గు అంటే ఓకే తెలుసు, లజ్జ అంటే
అది నాకు తెలియదు, అంత ఎగ్జాక్ట్ మనం కోట్ చేయలేము.
హ్మ్.
బట్ ఏదైనా ఆ పుస్తకం
హ్మ్.
ఎందుకంత ఫేమస్ అయిందంటే, she was the victim
హ్మ్. హ్మ్.
of one era, అక్కడి నుంచి బయటికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
లేకపోతే సల్మాన్ రష్దీ రాసిన పుస్తకాలు కానీ, లేకపోతే విక్రమ్ సేఠ్ రాసిన పుస్తకాలు కానీ ఊరికినే రావంట నేను.
హ్మ్.
అంటే వాళ్ళ జీవితంలో ఎక్కడో వాళ్ళ ఆ విషయాన్ని ప్రత్యక్షంగా ఒక సబ్జెక్టే అనుభవించారనమాట.
హ్మ్.
అందుకని ఈరోజు నేను నా పుస్తకంలో చేర్చబోయే ఇద్దరు పేర్లు నేను ఉటంకించింది. ఒకటి Leo Tolstoy, రెండోది Maxim Gorky, greatest philosophers.
హ్మ్. హ్మ్. హ్మ్.
So వాళ్ళు ప్రపంచాన్ని మార్చడం అనే విషయం పక్కన పెట్టి వాళ్ళు మారారు.
హ్మ్.
మాటలతో కాకుండా చేతలతో ప్రపంచాన్ని మార్చాలని ప్రయత్నం చేసిన వాడికి నిజమైన మార్పును చూస్తాడు. అయితే ఎవడైతే మాటలతో మార్చాలని చూస్తాడో వాడు ఎక్కువ మందికి రీచ్ అయినట్టు కనిపిస్తాడు, కానీ ఎవరిలోనూ సమగ్రమైన మార్పు రాదు.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా ఒక్కడిని మార్చాలని చూస్తాడు చూడు, అట్లాంటి వాడు సఫలమవుతాడు.
హ్మ్. హ్మ్.
లేదా ఒక కళని మాధ్యమంగా చేసుకుని, పుస్తకాన్ని మాధ్యమంగా చేసుకుని ఎదుటి వ్యక్తులు ఆలోచన రేకెత్తించవచ్చు, ఎట్లా బెటర్గా లీడ్ చేయొచ్చు అన్న దానికి స్ఫురణ కలగజేయవచ్చు.
హ్మ్.
ఇప్పుడు రమణ మహర్షి చేసిందల్లా అంతే.
హ్మ్.
He created that ఒక స్ఫురణ క్రియేట్ చేశాడు. ఓ ఇలా జీవించవచ్చు అనమాట. అంటే ఇంత ఆవేశపడుతూ కింద పడుతూ మీద పడుతూ పోలికలు ఇరుక్కుపోయి ప్రపంచంలో ఇరుక్కుపోయి డబ్బు గురించి ఆరాటం, ఇంత ఆరాటం అక్కర్లేదనమాట. ఈ వ్యక్తుడు ఎట్లా ఉన్నాడు, అతను ఒక్క మాట చెప్పడంలే, ఊరికే కూర్చొని తన బల్ల మీద పేపర్ చదువుకుంటున్నాడు, కొండెక్కుతున్నాడు, వస్తున్నాడు, కోతుల్లో కోతిగా ఉన్నాడు, యోగుల్లో యోగిగా ఉన్నాడు. కొందరికి స్ట్రైక్ అవుతుంది. స్ట్రైక్ అయిన వాడు అన్ని వదిలేసి అట్లా ఉండిపోతాడు అంతే. ఒక అన్నమలై, లేకపోతే ఓ గణపతి, ఓ పళనిస్వామి, ఓ మురుగనార్, ఓ ఎచ్చమ్మ, ఇట్లాంటి వాళ్ళంతా వేల మీద లెక్క పెట్టచ్చు. రమణ మహర్షి గురించి నిరంతరం ఇప్పటికీ పూజలు వ్రతాలు అవన్నీ చేసే వాళ్ళు బ్యాచ్లు బ్యాచ్లు ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు రమణ మహర్షి అర్థం కాడు. నా దగ్గరికి ఒక పెద్ద ఆయన వచ్చాడు, ఎంత ప్రయత్నం చేసినా రమణ మహర్షిలా అవలేమండి అన్నాడు. ఇది అబద్ధం అండి అన్న. ఎందుకంటే నీకు ఇష్టం లేదు బేసికల్లీ, అది చెప్పరాదు. నిజంగా నీకు ఇష్టం ఉందంటే చెప్పు. ఇప్పుడు నేను ఒక చిన్న వ్యాఖ్య చేస్తా, దీన్ని ఎవడన్నా తప్పు అని మనం చూద్దాం. రమణ మహర్షి ఏం సాధన చేశాడు అది నీకు ఎట్లాగో తెలియదు, కానీ రమణ మహర్షి అనుభవిస్తున్న సాధన ఫలాన్ని వ్యాఖ్య చేయొచ్చు. సాధన ఎవడు వ్యాఖ్య చేయలేదు. ఇప్పుడు సైకిల్ తొక్కుతున్న వాడిని చూసి చెప్పొచ్చు, ఎలా నేర్చుకున్నావు ఎట్లా చెప్తావు? నువ్వు ఎక్కడో అడవిలో నేర్చుకున్నా నాకు ఎట్లా తెలుస్తుంది? రమణ మహర్షి 12 ఏళ్ళు ఎక్కడో కూర్చొని ధ్యానమే చేశాడో, తపస్సు చేశాడో, జపమే చేశాడో, ఊరికే ఉన్నాడు, నీకు ఎట్లా తెలుసు? ఆయన ఎప్పుడు ఏమీ చెప్పలేదే, అదంతా గతించిన గతం అన్నాడు అంతే. ఇప్పుడు కానీ ఆయన అనుభవిస్తున్న స్థితి ఒకటి, ఆ స్థితి కొనసాగుతుంది చూడు, అది రెండవది అత్యంత ముఖ్యం. స్థితులు అందరికీ ఉన్నాయి, కొనసాగే స్థితులు చాలా తక్కువ మందికి ఉన్నాయి. ప్రశాంతంగా అందరూ ఉంటారు, ప్రశాంతంగా 20 ఏళ్ళు ఉండటం, ప్రశాంతంగా 100 ఏళ్ళు ఉండటం, ఆనందంగా 100 ఏళ్ళు ఉండటం. రాస్తారు అందరూ, జీవితకాలం రాయడం, ఒక రాల్ఫ్ వాల్డో ఎమర్సన్ లాగా, లేకపోతే మాట్లాడతారు అందరూ, జీవితకాలం ఫిలాసఫీని ఓషోలో మాట్లాడడం, అది ఎట్లా సాధ్యం? సో నీకు ఎక్కడో ఈ అవగాహన కలిగింది, నేను ఎంతగా మారానంటే ఎప్పటికీ మారని ఒకానొక స్థితిని అందుకుని దాన్ని కొనసాగిస్తున్నాను. సో మార్పు జరిగింది, మారుతూ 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 పోవడం ఒకటి, మార్పు జరిగిన తర్వాత ఆ జరిగిన మార్పుని నువ్వు జీవిత అనుభవంగా మార్చుకొని కొనసాగించడం ఒకటి ఉంది. అట్లా కొనసాగించిన వాళ్ళే మనం గొప్ప గొప్ప వాళ్ళు అనుకుంటున్నాం. They are just continuing whatsoever they have experienced, అంతే తేడా. ఇప్పుడు నేను అతనితో చెప్పాను రమణ మహర్షి అయితే అతను అన్నాడు, సరే సార్ మీరు చెప్తే నేను ట్రై చేస్తాను అన్నాడు. సో ఏ ఏ ప్రపంచానికి సంబంధించిన విషయాలు ఉన్నాయో అవేవీ లేకుండా ఉన్న వ్యక్తి రమణ మహర్షి. దీన్ని నో చెప్పండి చూద్దాం. ప్రపంచంలో ఏమున్నాయి సార్? పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, డబ్బు ఉంది, కులమతాలు ఉన్నాయి, విజయం ఉంది, అపజయం ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఇవేవి తను పట్టుకోలేదంతే. తద్వారా తను రమణ మహర్షి అయ్యాడు. ఈ క్షణం మీరు పట్టుకోకండి, మీరు ఈ క్షణం రమణ మహర్షిగానే ఉంటారు. నిద్రలో మీరు రమణ మహర్షిగానే ఉన్నారు. రమణ మహర్షి అంటే ఒక మనిషిగా స్థితి అని ఎన్నోసార్లు చెప్పున్నాను, మళ్ళీ చెప్తున్నాను. అతను చాలా గాఢమైనటువంటి ఆలోచనలో పడి ఒక్క మాట మాట్లాడలేదు.
He was 100% convince. నేను చెప్పాను, నేను చెప్పింది నా వ్యాఖ్య కాదు, ఇది ప్రకృతి వ్యాఖ్య, దీని మీద ఎవరు ఓనర్షిప్ లేదు. ఇప్పుడు నా వ్యాఖ్యనే మీరు నేను కనుక్కున్నాను రమణ మహర్షి గురించి అని చెప్పి చెప్పుకోండి, నాకు వచ్చే నష్టం లేదు. అంటే నేనేం ఓనర్షిప్ కోరుకోవడం లేదు ఏ స్టేట్మెంట్ మీద. నేను ఇంకా చెప్పున్నాను, నా ఆత్మదర్శనానికి నీ పేరు రాసుకుని అది చేసుకుంటా అంటే కూడా ఇస్తాను ఒకరితో చెప్పాను నేను. అంటే I don't తెలుసు ఎవరు రాశారు, నువ్వు పేరు మారిస్తే నీదైపోతుందా? అట్లయితే భలే ఉండు. భయం ఉన్నవాడు అవన్నీ భయపడతాడు. ఒకసారి నేను ఫిల్మ్ నగర్లో కథ చెప్తున్నా, ఓ మిత్రుడు నా చెవిలో చెప్పాడనమాట, ఎదురుగున్న ఎవడైతే కథ వింటున్నాడో అతను కూడా ఫిల్మ్ డైరెక్టర్, నీ కథ కాపీ కొట్టేస్తాడు, జాగ్రత్త చెప్పకన్నాడు. నేనన్నాను, మీరు ఫిల్మ్ డైరెక్టరా అంటే అవునండి అన్నాడు. సో నేను నా కథ నచ్చితే మీరు కాపీ కొట్టుకోండి అన్నా అని ఆ కథ చెప్పడం మొదలుపెట్టా. నా పక్కనున్న వ్యక్తి ఆశ్చర్యపోయాడు, ఇంత కష్టపడి కథ రాసావంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రదర్, నేను కష్టపడి ఏ పని చేస్తలేను, నిజంగా నా కథ అతను కాపీ కొట్టి రాస్తే నా కథకి ఎంత విలువ ఉందో తెలుస్తలేదా, తద్వారా నాకు ఒక హోప్ వస్తుంది, నేను రాసే విధానం బాగానే ఉంది, సుడిబావుడు అది పెద్ద హిట్ అయ్యింది అనుకో, నేను అట్లా దిల్ రాజు కథ ఇచ్చున్నాను, ఆయన తీస్తాడో లేదో, తీసాడు అనుకో, నా పేరు కూడా ఏక్కర్లేదని చెప్పొచ్చాను అతనికి. అతను మర్చిపోయి ఉండవచ్చు, కానీ నాకు గుర్తుంది, అతను వేవేల మందిని కలుస్తారేమో, నేను ఎప్పుడో ఒకసారి కలుస్తా కాబట్టి నాకు గుర్తుంటారు. నిజంగా నా కథ నా పేరు లేకుండా వేశారనుకో, వాడు వాడుకున్నారనుకోండి, నేను దాన్ని చాలా గౌరవంగా భావిస్తాను, ఎందుకంటే అది నా కథ అని నాకు తెలుసు. అలాగే నేనేం కోర్టుకు వెళ్ళను, లీగల్గా ఫైట్ చేయను, డబ్బులు ఇవ్వాలని అవసరం లేదు. ఓహో నా ఆలోచనలు బాగున్నాయన్నమాట అనే ఒక కన్ఫర్మేషన్ వస్తుంది అంతే, అంతకుమించి మరేం అక్కర్లేదు. సో ఓవరాల్గా Leo Tolstoy చెప్పింది 100% కరెక్ట్. ప్రపంచంలో అందరూ అందరినీ మార్చాలని ప్రయత్నం చేస్తారు. అసలు మార్పు యొక్క తార్కిక ముగింపు ఏమిటేమో తెలియదు. మారి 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 ఏమవుతావు నువ్వు? సో మారి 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 ఎప్పుడూ మారని ఒక స్థితిని అందుకోవడమే స్పిరిచువాలిటీ. అట్లా మారుతూ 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 జీవితాన్ని చాలించడం ప్రపంచం అన్నట్టు. ఇప్పుడు డబ్బున్నవాడు డబ్బు సంపాది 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 డబ్బుతో చచ్చిపోతాడు అంతే. ఇంకొక 50 ఏళ్ళు బతికితే ఇంకొక 100 కోట్లు యాడ్ చేస్తాడు, ఇంకో 1000 ఏళ్ళు బతికితే ఇంకో 1,00,000 కోట్లు యాడ్ చేస్తాడు. కానీ ఏ క్వాలిటేటివ్ చేంజ్ వచ్చింది ప్రపంచంలో కానీ తన జీవితంలో కానీ? ప్రపంచంలో ఉన్న కష్టాలు అలాగే ఉన్నాయి, ఆర్థిక అసమానతలు అట్లాగే ఉన్నాయి. ఇది నేను చిన్న జోక్ చెప్పి ముగిస్తా. ఒక అన్నయ్య ఒక తమ్ముడు ఉన్నారంట. అన్నయ్య ఎప్పుడు తమ్ముడిని కొడుతున్నాడు. తమ్ముడు నిర్ణయించుకున్నాడు, నేను ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి పెరిగి పెద్దగా అన్న మీద రివెంజ్ తీర్చుకుంటాను. ఒక 20 ఏళ్ళ తర్వాత వచ్చాడు. వచ్చిన తర్వాత ఆశ్చర్యపోయాడు. ఫ్రెండ్తో అన్నాడంట, నేను వెళ్ళిపోయినప్పుడు మా ఇద్దరు గ్యాప్ 5 ఇయర్సే ఉన్నది, నేను తిరిగి వచ్చిన 5 ఇయర్సే ఉంది, అసలు నాకు ఇప్పటికి అర్థం కావట్లేనంట. సో ఈ గ్యాప్లు, ఈ అంతరాలు, ఇవన్నీ ఎప్పటికి ఉంటాయి. ఏవైతే సూపర్స్టిషన్స్ ఉన్నాయో అవి కొంచెం సద్దుమణుగుతాయి. అటువంటి విషయాల్లో మార్పు వస్తుంది, వేషధారణలో మార్పు వస్తుంది, భాషలో మార్పు వస్తుంది, సంస్కృతిలో కొంత మార్పు వస్తుంది, సాంప్రదాయంలో కొంత మార్పు వస్తుంది. ఒకప్పుడు చాలా కట్టరగా ఉన్నవాడు కొంచెం లిబరల్ అవుతాడు. ఇదంతా వరకు ఓకే. కానీ నిజంగా ఎవరెవరైతే మార్పుని అభిలషిస్తున్నారో they don't even know that what exactly they are trying for.
నువ్వు మారాలి అంటాడు, మా అంటే అని అడుగు చెప్పలేరు.
హ్మ్.
ఓవరాల్గా ఏంది చెప్పనారా?
హ్మ్.
నువ్వు ఉంటే ఉన్నట్టు తెలియకూడదు, అట్లా జీవించు, ఇదే మార్పు అంటే.
హ్మ్. హ్మ్. హుహు.
రెండవది, వేరే వాళ్ళకి నీ ఉంటే నీ ఉన్నట్టు నీకు తెలియకూడదు, ఇంకా అల్టిమేట్.
హ్మ్. హ్మ్.
ఈ రెండు జరిగినాయా నీ జీవితంలో అద్భుతం జరిగింది.
హ్మ్.
నువ్వు ఉన్నట్టు వేరే వాళ్ళకి తెలిసేటట్టు నువ్వు చేస్తున్నావు అనుకో, నువ్వు ఖచ్చితంగా ఐడెంటిటీ కోరుకుంటున్నావు.
హ్మ్.
నీవు ఉంటున్నట్టు నీకు తెలుస్తుంది అనుకో, నీకేదో రోగం ఉందని వేరే విధంగా తెలిసింది.
హుహు. హుహు.
ఇప్పుడు నిద్రలో నీవు ఉన్నట్టు నీకు తెలియదు, సంపూర్ణ ఆరోగ్యం ఉంది అక్కడ.
హ్మ్.
నువ్వు సంపూర్ణ ఆరోగ్య శరీరం మెలకువలో ఉన్నా శరీరం ఉన్నట్టు తెలియదు.
హ్మ్.
నీకు మంచి మనసు ఉంటే మనసు ఉన్నట్టు తెలియదు.
హ్మ్.
ఏది సంపూర్ణ ఆరోగ్యంలో ఉంటుందో అది తెలియదురా నవీన్.
హ్మ్.
ఏది సగం సగం ఆరోగ్యంలో ఉందో అదొక్కటి తెలుస్తుంది.
హ్మ్.
అందుకని మంచి ఫ్యాన్ ఉంది, తిరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మంచి ఫ్యాన్ అంటే శబ్దం రానిదని,
హ్మ్.
అవునా కదా?
అవును.
మంచిగా నిద్రపోతున్నట్టే శబ్దం రాకుండా పడుకుంటున్నది.
హ్మ్.
ఒక కారు బాగుందంటే శబ్దం వస్తలేదని, అది ఎక్కువ కదులుతలేదని.
హ్మ్. హ్మ్.
ప్రయాణం బాగా జరిగిందంటే ఎక్కువ కదలలేదు కదా వెహికల్ అని అడుగుతున్నావు నువ్వు.
హుహుహు.
ప్రయాణం బాగా జరిగిందంటే నీకేం ప్రాబ్లం లేదు, వెహికల్ కదిలితే నువ్వు కదిలితేవి, బస్సు బాగా కదిలిందా అని అడిగే బదులు ప్రయాణం బాగా జరిగిందని అడుగుతున్నావు.
బస్సు బాగా కదిలిందా?
సో మార్పు ఉందంటే ఉంది. మార్పు రెండింటి కోసం, ఒకటి మారు, ఎప్పటికీ మారని దాన్ని పట్టుకోవడానికి. రెండోది అట్లా మారుతూ మారుతూ పోయావనుకో, వేరే వాళ్ళు చెప్పింది, చివరికి మార్పుకు అర్థం లేకుండా పోతుంది.
హ్మ్. హ్మ్.
రెండోది ప్రకృతి నియమం ప్రకారం నిరంతరం మారేవి ఎప్పటికీ నిరంతరం మారుతాయి.
హ్మ్.
ఎగ్జాంపుల్, చెట్టు నిరంతరం మారుతుంది.
హ్మ్.
చెట్టు ఇత్తనం యొక్క మూల లక్షణం ఎప్పటికీ మారదు.
హ్మ్.
ఇది క్లియరా?
అది స్థితా?
అది స్థితి.
హ్మ్.
అంటే గులాబీ చెట్టు మారవచ్చు, గులాబీ చెట్టు యొక్క మూల స్థితి ఆ గులాబీ, దాని పరిమళం, దాని యొక్క ఆకారం అది సిమిలర్గా ఏముండవు.
హ్మ్. హ్మ్.
బట్ ఓవరాల్ గులాబీ పువ్వు ఒకలా ఉంటుంది అంతే.
హ్మ్.
అది ఎప్పటికీ పొడుగ్గా కూలగా ఉమ్మెత్త పువ్వులాగా రానే రాదు.
హ్మ్.
అది ఆ తల కింద తపస్సు చేసినా రాదు.
హ్మ్.
మార్పు అంటే అది చూడు, గులాబీ ఉమ్మెత్త అవ్వాలనుకోవడం అట్లా ఎప్పటికీ జరగదు. సో జై Leo Tolstoy, జై మ్యాక్సిమ్ గోర్కి, జై ఎలెక్స్ హ్యాలీ, జై తస్లీమా నస్రీన్, జై రమణ మహర్షి, జై నవీన్, జై రీసా, జై బుచ్చారెడ్డి.
జై జై రెడ్డి.